గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. పరీక్ష ముగిసిన వెంటనే స్క్రీన్ పై మార్కులు, గత రెండేళ్ల సరళి ఆధారంగా ర్యాంకుల జాబితా కూడా. ఎఫ్సెట్ రెండు వేల ఇరవై ఆరు దరఖాస్తు పరీక్ష నిర్వహణలో మార్పులు, మొబైల్ ఫోన్ ద్వారా అప్లై చేసుకునే అవకాశం, దరఖాస్తులో తప్పులుంటే హెల్ప్ లైన్ కేంద్రం నుంచి సమాచారం. రేపటి నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం. ఎఫ్సెట్ రెండు వేల రెండు వేల ఇరవై ఆరు కన్వీనర్ విజయ్ కుమార్ రెడ్డి. ఎఫ్సెట్ సంబంధించి ఫలితాలు కూడా వెంటనే వెలువడుతున్నాయని ఇక్కడ చెప్పుకొస్తారు కన్వీనర్, ఎఫ్సెట్ కన్వీనర్ విజయ్ కుమార్ రెడ్డి. రేపటి నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం అవుతుంది. ఈ విధంగా ఎఫ్సెట్ పరీక్ష ప్రారంభమైన వెంటనే, పూర్తయిన వెంటనే ఫలితాలు కూడా స్క్రీన్ పై వెలువడతాయని ఇక్కడ చెప్పుకొస్తారు. మొబైల్ ఫోన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తులో తప్పులుంటే హెల్ప్ లైన్ కేంద్రం నుంచి సమాచారం. ఎవరెస్ట్ ఎత్తుకు రక్షణ బంధం, భారత్ ఫ్రాన్స్ మధ్య కీలక ఒప్పందాలు. ఎవరెస్ట్ ఎత్తుకు చేరగలిగే Airbus H one twenty five హెలికాప్టర్లు, హ్యామర్ క్షిపణుల ఉమ్మడి తయారీ. కర్ణాటకలోని వేమగల్లో టాటా ఎయిర్ బస్ యూనిట్ ప్రారంభించిన ప్రధాని మోడీ, ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్. సాంకేతికతలు ఆవిష్కరణలో భాగస్వామ్యం కోసం ఇండియా ఫ్రాన్స్ సృజనాత్మక సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు. రక్షణ ఖనిజాలు, అత్యాధునిక సాంకేతికత, ఆరోగ్య రంగాల్లో పరస్పర సహకారం కోసం ఇరవై ఒకటి ఒప్పందాలు. ముంబైలోని లోక్ లోక్ భవన్లో మోడీ మోక్రాన్ భేటీ. ఫ్రాన్స్ నైపుణ్యానికి తోడుగా భారత సామర్థ్యాలు మోడీ. రక్షణ సహకారం మరింత విస్తృతం మెక్రాన్. మూడు రోజుల పాటు భారత్లో ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్తో మోడీ కరచాలనం. ప్రధాని మోడీ భారత్ ఫ్రాన్స్ మధ్య ఇక్కడ కీలక ఒప్పందాలు. ఈ విధంగా ఇక్కడ రక అన్ని అనేక రకాల వాణిజ్య సంబంధాలు, అదే విధంగా రక్షణ సంబంధం రక్షణ సంబంధించిన సైనిక విభాగాలకు సంబంధించి కూడా ఇక్కడ ఒప్పందాలు జరుగుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ ఫ్రాన్స్కు చెందిన ఫ్రాన్స్లో తయారవుతున్న నూట పద్నాలుగు హెలికాప్టర్ యుద్ధ విమానాలను కూడా ఇక్కడ కొనుగోలు చేస్తున్నట్టు చూడొచ్చు మన భారత్. భారత్ ఫ్రాన్స్ మధ్య రక్షణ సంబంధాలు ఎవరెస్ట్ స్థాయికి చేరుతున్నాయి. ప్రపంచంలోనే అత్యంత ఎత్తుకు ఎగరగలిగే Airbus H one twenty five హెలికాప్టర్లు, హ్యామర్ క్షిపణులను భారత్ ఫ్రాన్స్ సంయుక్తంగా ఉత్పత్తి చేయనున్నాయి. రక్షణ అంశాల్లో సమన్వయం, సమగ్రత కోసం ఇరు దేశాల సైన్యంలో పలువురు సైనికాధికారులను పరస్పరం నియమించుకోనున్నాయి. మొత్తంగా రక్షణ కీలక ఖనిజాలు, అత్యాధునిక సాంకేతికతలు, ఆరోగ్య రంగాల్లో పరస్పర సహకారం కోసం భారత్ ఫ్రాన్స్ మధ్య ఇరవై ఒకటి ఒప్పందాలు ప్రధాని మోడీ, ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మెక్రాన్ మంగళవారం సంతకాలు చేశారు. ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య బంధాన్ని ప్రత్యేక అంతర్జాతీయ వ్యూహాత్మక భాగస్వామ్యంగా ఇరువురు మెక్రాన్తో మోడీ కరచాలనం. ఈ విధంగా ఇరవై ఒకటి ఒప్పందాలు జరిగినాయి. రక్షణ శాఖకు సంబంధించి అనేక ఒప్పందాలు చేసుకున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ అత్యంత ఎత్తుకు ఎగిరే హెచ్ వన్ విమానం, ఇది యుద్ధ విమానానికి సంబంధించి ఒప్పందాలు జరిగినాయి. ఈ విధంగా H one twenty five Airbus H one twenty five హెలికాప్టర్లు, హ్యామర్ క్షిపణుల ఉమ్మడి తయారీ. ఈ విధంగా ఈ విధంగా రక్షణ శాఖకు సంబంధించి ఈ ఒప్పందాలు పెద్ద ఎత్తున జరిగినట్టు చూడొచ్చు ఇటు ఫ్రాన్స్కు భారత్కు మధ్య. కళ్ళజోడు ఏఐ తోడు దృశ్యాలను రికార్డు చేసి ప్రశ్నలకు జవాబిచ్చే సర్వం కేజ్ గ్లాసెస్ బెంగళూరు స్టార్టప్ ఘనత. ఇండియా ఏఐ సమ్మిట్లో ధరించిన ప్రధాని. సోషల్ మీడియా వినియోగంపై వయసుల వారీ నియంత్రణలు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. డేటా సెంటర్లపై అదానీ గ్రూపు తొమ్మిది లక్షల కోట్లు. సోషల్ మీడియా వినియోగంపై వయసుల వారీ నియంత్రణలు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. సోషల్ మీడియా వినియోగం ద్వారా వినియోగంపై ఈ విధంగా వయస్సుకు సంబంధించి నియంత్రణలు ఏర్పాటు చేసినట్టుగా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలియజేస్తారు. ఈ విధంగా ఇక్కడ మే మైనర్లు అయిన చిన్నపిల్లలకు ఇక్కడ విని వినియోగంపై ఈ విధంగా పూర్తి నియంత్రణ ఏర్పాటు చేసినట్టుగా చూడొచ్చు కేంద్ర ప్రభుత్వం సోషల్ మీడియాపై. డేటా సెంటర్లపై అదానీ గ్రూప్ తొమ్మిది లక్షల కోట్లు పెట్టుబడి పెడుతున్నట్టు చూడొచ్చు. లైఫ్ సైన్సెస్ రెండు వేల ముప్పై నాటికి ఐదు లక్షల మందికి ఉద్యోగాలు. భవిష్యత్తు ల్యాబొరేటరీగా హైదరాబాద్ శ్రీధర్బాబు. ఏడు రకాల క్యాన్సర్లను గుర్తించే కిట్ ఆవిష్కరణ. డేటా సెంటర్లకు ఏం రాయితీలు ఇస్తున్నారు? పక్క రాష్ట్రాలలో అధ్యయనం చేయండి. ఉదారంగా భూ పరిహారం ఇవ్వండి. కంపెనీల కోసం వేగంగా భూసేకరణ, మౌలిక సదుపాయాలు కల్పించడం ముఖ్యం. అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రొఫెసర్ బ్రూస్ ఎల్ లెవిన్ కు లెవిన్ కు జీనో జీనోమ్ వ్యాలీ ఎక్సలెన్స్ అవార్డును అందిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు. ఆవిష్కరణల కేంద్రం జీవ విజ్ఞానం, ఔషధాలు, విద్య, వై వైద్యంలో ప్రపంచ అగ్రగామిగా తెలంగాణ. విధంగా వివిధ ఈ డేటా సెంటర్లకు సంబంధించి ఒప్పందాలు జరిగినాయి. ఈ విధంగా విదేశీ కంపెనీ ప్రతినిధులతోటి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి ఇక శ్రీధర్ బాబు కూడా ఉన్నట్టుగా చూడొచ్చు. ఇందులో ఆవిష్కరణల కేంద్రం జీవ విజ్ఞానం, ఔషధాలు, వైద్యంలో ప్రపంచ అగ్రగామిగా తెలంగాణ. ప్రజా ఆరోగ్యానికి ఉపయోగపడేలా ఆవిష్కరణలు. బయో ఆసియా రెండు వేల ఇరవై ఆరు సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి ప్రొఫెసర్ బ్రూస్ కు జీనోమ్ వ్యాలీ అవార్డు ప్రదానం. హైదరాబాద్ లో ఓపెరా హెల్త్ కేర్ జీసీసీ ఏర్పాటుకు నిర్ణయం. ట్రేడెన్స్ హైదరాబాద్ జీసీసీ విస్తరణకు అంగీకారం. జీనోమ్ వ్యాలీలో వాక్సిండో పశువుల వ్యాక్సిన్ల తయారీ. పన్నెండు ఎకరాల్లో ఆర్ఎక్స్ ప్రోపెలెంట్ల ల్యాబ్ ఏర్పాటు. ముఖ్యమంత్రి సమక్షంలో కుదిరిన ఒప్పందాలు. విధంగా science bio Asia science lab నిర్వహించారు. ఈ విధంగా ఎక్స్పో నిర్వహించిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి సందర్శించి ఇక్కడ అక్కడ వేదిక హాజరై ఈ విధంగా ఇక విదేశీ కంపెనీ ప్రతినిధులతోటి ఇక్కడ సమావేశమైండు. దానికి సంబంధించి కంపెనీల ఏర్పాటుకు ఒప్పందాలు చేసుకున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఇప్పటిదాకా ఔషధాలు, వ్యాక్సిన్ల తయారీ కేంద్రంగా ఉన్న హైదరాబాద్ ఇక కొత్త ఔషధాల వినూత్న ఆవిష్కరణ కేంద్రంగా రూపుదిద్దుకుంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఔషధ పరిశోధనలకు, ఏఐ ఆధారిత వైద్య సేవలకు హైదరాబాద్ చిరునామాగా మారబోతుందని చెప్పారు. హైదరాబాద్ ను ప్రపంచ లైఫ్ సైన్సెస్ రాజధానిగా తీర్చిదిద్దుతామని ప్రకటించారు. ఇప్పటికే life sciences, pharma, health care రంగాల్లో తెలంగాణ ప్రపంచ అగ్రగామిగా నిలిచిందన్నారు. అత్య అంతర్జాతీయ భాగస్వామ్య స్వామ్యాలు, విదేశీ పెట్టుబడులు, సంయుక్త ఆవిష్కరణలతో దూసుకుపోతుందని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న బయో ఆసియా రెండు వేల ఇరవై ఆరు సదస్సును మంగళవారం తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న బయో ఆసియా రెండు వేల ఇరవై ఐదు సదస్సును మంగళవారం సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించి విధంగా దానికి ఆ సందర్భంగా మాట్లాడారు. ఈ విధంగా కొత్త ఔషధ ఫ్యాక్టరీల నిర్మాణం చేపడుతున్నామని ఈ సందర్భంగా పలు ఒప్పందాలు కూడా చేసుకున్నట్టుగా కూడా ఇక్కడ చూడొచ్చు మనం. ఇక పరిషత్ పోరు పదవ తరగతి పరీక్షలకు ముందా తర్వాత తర్జన భర్జనలో సర్కారు ఇరవై మూడున కేబినెట్ భేటీలో రానున్న స్పష్టత. ఎలక్షన్లు విధంగా జిల్లా పరిషత్ ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయ చర్చలు నిర్వహిస్తుంది. ఈ విధంగా పదవ తరగతి పరీక్షలకు ముందా తర్వాత అనేది ఇక్కడ నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. హైదరాబాద్ లోని మూడు కార్పొరేషన్లలో ప్రత్యక్ష పరీక్ష పరిశీలనకు వస్తా కమిషనర్లు ఉదయం ఆరు గంటలకే క్షేత్రస్థాయిలో ఉండాలి. సమీక్షలో రేవంత్. రెండేళ్ల పాలనపై సమీక్ష. సీఎం, మంత్రులు, టీపీసీసీ చీఫ్ కు కాంగ్రెస్ అధిష్టానం ఆహ్వానం. రేపు ఢిల్లీలో భేటీ. హైదరాబాద్ లోని మూడు కార్పొరేషన్లలో ప్రత్యక్ష పరిశీలనకు వస్తా కమిషనర్లు ఉదయం ఆరు గంటలకే క్షేత్రస్థాయిలో ఉండాలి. సమీక్షలో రేవంత్. హైదరాబాద్ లో ఇక్కడ మున్సిపాలిటీలో హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాలను కూడా హైదరాబాద్ లో చేర్చుకున్న జిహెచ్ఎంసీలో కలుపుకున్న సందర్భంగా మూడు కార్పొరేషన్లుగా విభజించింది. హైదరాబాద్ కు జిహెచ్ఎంసీకి సంబంధించి ఆ కమిషనర్లకు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఈ విధంగా ఏ విధంగా నిర్వహిస్తారు, కొత్తగా ఈ విధంగా బాధ్యతలు ఏ విధంగా చేపడుతున్నారు అనే దానిపై సమీక్ష నిర్వహిస్తున్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చూడొచ్చు. రెండేళ్ల పాలనపై సమీక్ష. సీఎం, మంత్రులు, టీపీసీసీ చీఫ్ కు కాంగ్రెస్ అధిష్టానం ఆహ్వానం ఆహ్వానం రేపు ఢిల్లీలో భేటీ. అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ప్రభు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా నిర్వహించారనే దానిపై అది కాంగ్రెస్ అధిష్టానం సమీక్ష నిర్వహిస్తుంది. ఢిల్లీలో విధంగా ఎమ్మెల్యేలకు, మంత్రులకు మంత్రులు, ఎమ్మెల్యేలు, టీపీసీసీ చీఫ్ కు కూడా ఆహ్వానము. విధంగా ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వంపై విధంగా పరిపాలనపై ఏ విధంగా ఉందా అనే దానిపై విధంగా సమీక్ష నిర్వహిస్తున్నట్టుగా చూడవచ్చు. హంగులోను అస్తం హవా, మరో ఏడు మున్సిపాలిటీలు కాంగ్రెస్ ఖాతాలోకి. తొంభై రెండుకు చేరిన అధికార పార్టీ చైర్మన్ల సంఖ్య సంఖ్య బీఆర్ఎస్ లకు దక్కిన ఇంద్రేశం మున్సిపాలిటీ, క్యాతనపల్లి, ఖానాపూర్ స్థానాల్లో మళ్లీ వాయిదా పడిన ఎన్నికలు. ఇబ్రహీంపట్నం పాలకవర్గం ఎన్నికపై కోర్టు స్టే. క్యాతనపల్లి మున్సిపల్ ఎన్నికల్లో ఉద్రిక్తత ఉద్రిక్తత మంత్రి వివేక్ కాన్వాయ్పై బీఆర్ఎస్ దాడి. పార్కింగ్ పార్కింగ్ కోడ్ను విసిరిన బాల్క సుమన్, జనగామ తొర్రూరు ఎన్నికల్లో హైడ్రామా. తన మున్సిపాలిటీ ఎన్నికల్లో అత్యధికంగా తొంభై స్థానాలను గెలుచుకుంది. నూట పదహారులో కాంగ్రెసే హస్తగతం చేసుకుంది. ఈ విధంగా బీఆర్ఎస్ పలు నియోజకవర్గాల్లో ఈ ఆశలు ఉన్నా కూడా అది కాంగ్రెస్ కి దక్కినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అత్యధిక సీట్లు గెలుచుకున్నట్టుగా చూడొచ్చు మున్సిపాలిటీ ఎన్నికల్లో. మున్సిపల్ ఎన్నికల్లో హంగు ఏర్పడిన పురపాలికల్లోనూ అధికార కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగింది. చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడ్డ పదకొండు మున్సిపాలిటీల్లో మంగళవారం ఎనిమిది చోట్ల ఎన్నిక ప్రక్రియ పూర్తి కాగా వీటిలో ఏడు మున్సిపాలిటీలు కాంగ్రెస్ కు దక్కాయి. వీటితో కలిపి తొంభై రెండు మున్సిపాలిటీలు అధికార పార్టీ ఖాతాలో చేరాయి. ఇక ప్రతిపక్ష బీఆర్ఎస్ కు హంగు మున్సిపాలిటీలో ఉమ్మడి మొత్తం మీద తొంభై తొంభై స్థానాల్లో ఇక్కడ Congress party chairman, vice chairman chairman పదవులను దక్కించుకుంది. ఈ విధంగా ఇక్కడ ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ విధంగా ఎన్నికబడినట్టుగా చూడొచ్చు మున్సిపల్ ఎన్నికల్లో. అదేవిధంగా రాజకీయాల్లో ఉండాలా వద్దా, తొర్రూరు ఎన్నిక రాజ్యాంగ విరుద్ధం, ఠాణాలో కంటతడి పెట్టిన ఎర్రంబెల్లి. విధంగా తొర్రూరు నియోజకవర్గంలో విధంగా బీఆర్ఎస్ ఎక్కువ మెజారిటీ స్థానాల్లో గెలిచినా కూడా ఈ విధంగా కాంగ్రెస్ కే విజయం దక్కినట్టుగా చూడొచ్చు. ఇక్కడ చైర్మన్, వైస్ చైర్మన్ పదవులు కాంగ్రెస్ పార్టీ దక్కించుకున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఇతన్ని అక్కడ వివాదాలు తలెత్తకుండా ముందస్తు చర్యగా ఎర్రబెల్లి దయాకర్ రావును అరెస్ట్ చేసారు. తర్వాత అక్కడ ఆయన కంటతడి పెట్టిండు. ఎంతో కష్టపడి మా వార్డులు కార్యకర్తలను గెలిపించుకున్నా వాళ్లకు చైర్మన్ పదవి దక్కపోవడంతో ఈ విధంగా ఈ కంటతడి పెట్టుకున్నాడు. రాజకీయాల్లో ఉండాలో వద్దా అని ఈ విధంగా కాంగ్రెస్ అక్రమాలకు పాల్పడుతుంది అన్నట్టుగా ఆయన ఆరోపించారు. ఆత్మహత్యకు ప్రేరేపించడం నేరమే. సినీ నటి ప్రత్యూష కేసులో సిద్ధార్థ రెడ్డికి రెండేళ్ల జైలు శిక్షను ఖరారు చేసిన సుప్రీం. అన్ప్రొఫెషనల్ గా మునిస్వామి నివేదిక, విషం కొనుగోలు ముమ్మాటికి తప్పే. సిద్ధార్థ రెడ్డి నాలుగు వారాలు లొంగిపోవాలి. హైకోర్టు తీర్పును సమర్థించిన సుప్రీంకోర్టు. విధంగా ఇక్కడ ఇప్పటి రెండు వేల రెండులో జరిగిన ప్రత్యూష హత్య కేసు, ఈ విధంగా అనుమాన హత్య కేసు, ఈ విధంగా ఇప్పటికీ ఇంకా తగిన న్యాయం జరగలేదని ఆమె తల్లి ఆరోపిస్తుంది. ఈ విధంగా ప్రత్యూషకు సంబంధించిన నేరస్తుడు, ఆ ఈమె హత్య కారకుడైన నేరస్తుడు సిద్ధార్థ రెడ్డి ప్రస్తుతం అమెరికాలో ఉన్నాడంటూ తల్లి ఆరోపిస్తుంది. ఈ విధంగా ఇక్కడ సుప్రీంకోర్టు రెండేళ్ల జైలు శిక్ష విధిస్తూ నిర్ణయం తీర్పు వెలువరించినట్టుగా చూడొచ్చు. ఈ మేరకు ఈ విధంగా ఇప్పటికీ తగిన న్యాయం జరగలేదని ఆ ప్రత్యూష తల్లి ఆరోపిస్తుంది. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇండ్లపై సమీక్షలో మంత్రులు పొంగులేటి, పొన్నం శ్రీధరబాబు, అజారుద్దీన్. ఓఆర్ఆర్ లోపల ఇల్లు జాగా ఉన్న పేదలకు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం. ఇరవై ఎనిమిది వేల మందికి ఈ నెలాఖరున ఇళ్ల పత్రాలు అందజేస్తాం. డబుల్ ఇళ్ల పూర్తికి చర్యలు. మార్చి నాటికి లబ్ధిదారుల ఎంపిక. త్రిబుల్ ఆర్ ఓఆర్ఆర్ మధ్య చౌక ఇల్లు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రులతో కలిసి సమీక్ష. త్రిబ ఓఆర్ఆర్ లోపల ఇల్లు, ఈ విధంగా ఇందిరమ్మ ఇల్లు సమీక్ష నిర్వహిస్తారు. ఈ విధంగా మరిన్ని ఇండ్లు అందజేస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఓఆర్ఆర్ లోపల హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల పరిధిలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి శ్రీకారం చుడుతున్నామని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. కోర్ అర్బన్ పరిధిలో గృహ నిర్మాణ విధానంపై మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, అజారుద్దీన్లతో కలిసి మంగళవారం త్రిబుల్ ఆర్ లోపల హైదరాబాద్ కు సంబంధించిన ప్రాంతాలకు సంబంధించి ఈ విధంగా ఇందిరమ్మ ఇల్లు ఎవరైతే దక్కుతాయో నిరుపేదలకు సంబంధించి వాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు కేటాయిస్తామన్నట్టుగా ఎవరెవరికి కేటాయించాలి, ఏ ఏ ఎప్పుడు అందించాలనే దానిపై ఈ విధంగా సమీక్ష నిర్వహిస్తారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. గంజాయి చాక్లెట్ తో తండాయి పాలు గ్లాసు నూట యాభై రూపాయలు, పంతొమ్మిది వందల ఇరవై గంజాయి చాక్లెట్ల స్వాధీనం, ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై గంజాయి చాక్లెట్ల స్వాధీనం. హైదరాబాద్ లో గుట్టుగా విక్రయిస్తున్న యూపీ వ్యక్తి అరెస్టు. గంజాయి చాక్లెట్ తో తండాయి పాలు గ్లాసు నూట యాభై గంగ్ల గంజాయి చాక్లెట్ తోటి విధంగా పాలు విక్రయిస్తారు. గ్లాసు నూట యాభై రూపాయలతోటి గంజాయి చాక్లెట్ కలిపి పాలల్లో కల్పిస్తారు. ఈ విధంగా ఒక తొంభై ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై గంజాయి చాక్లెట్ల స్వాధీనం, హైదరాబాద్ లో గుట్టుగా విక్రయిస్తున్న యూపీ వ్యక్తి అరెస్టు. ఐబొమ్మ రవికి బెయిల్ మంజూరు, హైదరాబాద్ విడిచి వెళ్లరాదని షరతు. ఐబొమ్మ రవికి బెయిల్ మంజూరైంది, హైదరాబాద్ విడిచి వెళ్ళరాదని షరతు విధించింది కోర్టు. ఈ విధంగా ఇక్కడ ఐబొమ్మ ఏదైతే కొత్తగా రిలీజ్ అయిన సినిమాలను ఐబొమ్మ ద్వారా అందిస్తున్న ఐబొమ్మ రవి ఈ విధంగా అరెస్ట్ అయ్యారు. ఇప్పటి వరకు జైల్లో ఉన్నారు. పోయి ఆయన బెయిల్ పై రిలీ విడుదలైనట్టుగా చూడొచ్చు. Doctor K K R Gautam educational institutions Hyderabad and Telangana దక్షిణ భారతదేశంలో ఒకే ఒక్కడు ఒక ఐఐటి జేఈ మెయిన్స్ కి నా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ నడిపిస్తున్నారు, కోచింగ్ ఇచ్చి నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించి ఆయన ర్యాంకులు ప్రకటించుకుని ఈ విధంగా మోహిత్ కూడా వీళ్ళ దగ్గర మూడు త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ సాధించిన మోహిత్ ఇక్కడ కోచింగ్ తీసుకున్నారంట, ఆయన చూపించుకుంటుండే. ఈ విధంగా doctor K R Gautam educational institutions Andhra Pradesh మరియు తెలంగాణలో కూడా ఆయన ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయని విధంగా ఆడించుకోరు. J E I I T J E E mains season one release ఫలితాలు విడుదలైన సందర్భంగా ఇన్స్టిట్యూషన్ ఈయన ఆడించుకు ప్రకటన ఇచ్చుకున్నట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.